హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం friends. Welcome back to JS Studies. Friends, ఈ వీడియోలో నేనేం చెప్పదలుచుకుంటున్నానంటే సైకాలజీ సబ్జెక్ట్లో ఈ ప్రీవియస్ ఏ టాపిక్ నుంచి bits ఎక్కువగా రావడం జరిగింది అనేది నేను ఈ వీడియోలో చెప్పాలనుకుంటున్నాను మీకు. చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియో స్కిప్ చేయొద్దు. ఫస్ట్ వచ్చేసి బోధనా దశలు. ఈ బోధనా దశలు అనే టాపిక్ నుంచి ప్రీవియస్ టెట్లో ఎన్ని bits రావడం జరిగిందో ఒకసారి గమనించండి. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ ప్రీవియస్ టెట్లో వచ్చిన bits అనమాట. ఏ టాపిక్ అంటే బోధనా దశలు అనే టాపిక్ అనమాట. ఈ టాపిక్ నుంచి ఎన్ని bits అడిగాడో చూడండి. సో ఈ ఎగ్జామ్కి వెళ్ళే వాళ్ళు ఈ టాపిక్ ఒకసారి చూసుకోండి, క్లియర్గా చూసుకోండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా అనేది ఈ ఏరియా నుంచి అనేది బిట్ అనేది ఖచ్చితంగా వస్తుంది, చూసుకోండి. ఇవన్నీ ప్రీవియస్ టెట్లో వచ్చిన బోధనా దశల టాపిక్ నుండి వచ్చిన bits అనమాట. ఓకే, ఈ టాపిక్ కూడా నేను వీడియో చేశాను, చెప్పడం జరిగింది. వీడియో చేసి ఆ వీడియోలో నేను క్లియర్గా చెప్పాను, దశలు ఏ దశలు ఎలా ఉండాలని క్లియర్గా చెప్పాను ఫ్రెండ్స్. ఆ వీడియో కానీ ఎవరైనా చూడకపోయినట్లయితే ఆ వీడియో చూడండి. నెక్స్ట్ చూద్దాం. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, అభ్యసన వక్రరేఖలు. ఈ అభ్యసన వక్రరేఖలు ఈ టాపిక్ నుండి కూడా bits అనేది ఎక్కువగా రావడం జరిగింది, ఒకసారి చూడండి. ఇగో చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ ఈ అభ్యసన వక్రరేఖల టాపిక్ నుండి వచ్చిన bits అనమాట. టెట్లో ఇవన్నీ అడిగిన bits అనమాట ఇవి. సో ఈ ఏరియాని కూడా బాగా టచ్ చేస్తున్నారు. అంటే ఎక్కువ వచ్చే ఏరియా, ఎక్కువ బిట్లు వచ్చే ఏరియా కాబట్టి ఒకసారి ఈ అభ్యసన వక్రరేఖలు అనే టాపిక్ కూడా ఎగ్జామ్కి వెళ్ళబోయే ముందు ఒకసారి చూసుకోండి, క్లియర్గా చూసుకోండి ఫ్రెండ్స్. ఈ టాపిక్ కూడా నేను మీకు వీడియో చేసి పెట్టాను, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఎవరైనా చూడండి ఫ్రెండ్స్. ఆ వీడియో కానీ కూడా చూడండి, మీకు అర్థమవుతుంది. క్లియర్గా చెప్పాను అభ్యసన వక్రరేఖల టాపిక్ నోట్స్లో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఆ వీడియో చూడండి ఎవరైనా చూడకపోయినట్లయితే. చూడండి ఫ్రెండ్స్, ఎన్ని bits అడిగాడు ఈ టాపిక్ నుండి. సో ఖచ్చితంగా ఈ టాపిక్ బాగా కేర్ఫుల్గా చూసుకోండి. నెక్స్ట్ చూడండి, మనోలైంగిక వికాసం అనమాట, సిగ్మండ్ ఫ్రాయిడ్ దశలు అనమాట ఇవి. ఈ దశలు కూడా చూడండి ఫ్రెండ్స్, ఈ దశల మీద కూడా టెట్లో అనేది bits అనేది రావడం జరిగింది, గమనించండి. ఇది చూడండి, తదాత్మీకరణం, ఆతనీకరణం, అంతర్నీకరణము అనేవి లక్షణాలు ఏ దశలో ఉన్నాయి అని అడిగారు టెట్లో, మొన్న టెట్లో గుప్త దశలో ఉన్నాయి. ఇవి చూసుకోండి ఫ్రెండ్స్. ఇవి ఈ దశలు వచ్చేసి సిగ్మండ్ ఫ్రాయిడ్ అనమాట ప్రతిపాదించాడు. ఈ దశల గురించి చెప్పడం జరిగింది. అతను మొత్తం 5 దశలు చెప్పాడు సిగ్మండ్ ఫ్రాయిడ్. ఆ దశలు చూసుకోండి, ఇయర్స్ కూడా చూసుకోండి. నెక్స్ట్ వచ్చేసి చూడండి, ఇవి టెట్లో అడిగిన ఈ టాపిక్ నుండి టెట్లో అడిగిన bits అనమాట ఇవన్నీ. చూడండి ఫ్రెండ్స్, ఎన్ని bits అడిగాడో. సో ఈ టాపిక్ కూడా చూసుకోండి ఖచ్చితంగా.
నా వీడియో కానీ మీరు ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్నారే కానీ లైక్ చేయట్లేదు ఫ్రెండ్స్, లైక్ చేయండి. నెక్స్ట్ చూద్దాం. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, ఎరిక్ ఎరిక్సన్ మనోసాంఘిక వికాస దశలు. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట. ఈ టాపిక్ ఖచ్చితంగా ఈ ఏరియా నుంచి అనేది ఒక బిట్ అనేది వస్తుంది. సో ఇది కూడా చూసుకోండి, ఎగ్జామ్కి వెళ్ళబోయే ముందు చూసుకోండి ఫ్రెండ్స్. కన్ఫ్యూజ్ అవ్వద్దు, బాగా నేర్చుకోండి ఇవి. ఈ దశలు, ఇయర్స్, క్లిష్ట పరిస్థితి ఏంటి, సాంఘిక క్లిష్ట పరిస్థితి ఏంటి, సద్గుణాలు, ఇవి ఖచ్చితంగా నేర్చుకోండి ఫ్రెండ్స్. మొన్న టెట్లో కూడా అడగడం జరిగింది, ఈ ఏరియా నుంచి బిట్ వచ్చింది, గమనించుకోండి. చూడండి ఫ్రెండ్స్ ఎన్ని బిట్స్ అడిగారు. ఇది నేను షార్ట్ వీడియో పెట్టాను చూడండి. అతను ఎరిక్ ఎరిక్సన్ రచించిన గ్రంథాలు కూడా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, చూసుకోండి గ్రంథాలు. దశలు మొత్తం ఇతను మొత్తం వచ్చేసి 8 దశలు చెప్పడం జరిగింది. ఇయర్స్ చూసుకోండి, క్లిష్ట పరిస్థితి చూసుకోండి, సద్గుణాలు చూసుకోండి. సద్గుణాలన్నా అడగొచ్చు, క్లిష్ట పరిస్థితి అన్న అడగొచ్చు, లేదా వయసు అడగొచ్చు, లేదా దశలు అడగొచ్చు, ఎలాగైనా అడగొచ్చు ఫ్రెండ్స్. సో ఎలా అడిగినా కానీ మీరు ఆన్సర్ చేసేటట్టుగా ఉండాలి, చూసుకోండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.